నేనైతే మాత్రం పొద్దున్న అమ్మవారికి సద్ది పెట్టుకున్నాను అనమాట. అయితే రాత్రి అన్నం వండాను. సద్ది అంటే రాత్రిపూట అన్నం వండుకుని తెల్లారిన తర్వాత పెట్టుకుంటారనమాట. అలాగే పాలు కూడా రాత్రి తోడేసాను అనమాట. కొంతమంది ఏమో నిండుగుండ అన్నం కొంచెం తీస్తే పర్వాలేదు అట్లయినా పెట్టుకోవచ్చు అన్నారు. కొంతమంది ఏం కాదు అమ్మవారికి సపరేట్గా ఉండాలని చెప్పారనమాట. సరే ఏమైందిలే అని చెప్పేసి నేను మాత్రం సపరేట్గానే వండైతే పెట్టానమాట. ఇక నేను ఎక్కడైతే పూజ చేస్తున్నానో అక్కడైతే మాత్రం పసుపు రాసి బొట్లు పెట్టాను, ఒక ఐదు బొట్లు. అలాగే మూడు రాళ్ళు తీసుకుని వచ్చానమాట. వాటికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాను. ఒక్కొక్కరేమో ఉప్పు వేస్తారంటారు దానిలో, ఒక్కొక్కరేమో ఉప్పు వేయరంటారు, కొంతమంది ఏమో తాలింపు వేసి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేస్తారంటారు. నాకు ఏం అర్థం కాలేదనమాట, కన్ఫ్యూజ్. సర్లే మనకు తెలిసినట్టే మనకి ఎలాగ చేయాలనిపిస్తే అలా చేద్దామని అయితే నేను ఇక ఉప్పు వేయకోకుండా ఉత్త పెరుగన్నం అన్నం అయితే కలిపి పెట్టాను అనమాట. ఇక వేప మండలు అయితే అమ్మవారి చుట్టూ పెట్టేసేసాను. ఇక నేను చేస్తాంటే మా అమ్మాయి కూడా నేను చేస్తానని చెప్పేసి ఒక రెండు రాళ్ళు తీసుకుని బొట్లు పెట్టి నాకైతే ఇచ్చిందనమాట. ఇక అమ్మవారి ముందు పేపర్ వేసేసి ఇక చేసిన పెరుగన్నాన్ని అయితే పెట్టి పొగ అయితే అమ్మవారికి వేసాను. లైక్ చేసి సబ్స్క్రైబ్.